Hi friends, welcome to Chitti Vindhyasri YouTube channel. నేను మీ భద్ర. ఎప్పుడైనా కారం కారంగా తినాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కారం తినాలనుకునే వారికి ఇది బెస్ట్ snacks అని చెప్పొచ్చు, బాగుంటుంది. దీనికోసం నేను మరమరాలని తీసుకున్నాను. ఈ మరమరాలు మెత్తగా ఉన్నాయి, అందుకనేసి ఫస్ట్ మనకి ఎంత అయితే కావాలో అన్ని మరమరాలని తీసుకొని లో ఫ్లేమ్లో ఉంచి ఇలా చిన్నగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు వేడి చేస్తే సరి, అవి ఎమ్మటే గట్టి పడతాయి, చాలా బాగుంటుంది. ఏరొక ప్లేట్లో తీసేసుకొని చూసారా, ఇలా కరకరలాడుతూ బాగుంటుంది. ఇంకా అదే కళాయిలో ఆయిల్ వేసేసి ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇవి ఎక్కువసేపు మాడొద్దు, లో ఫ్లేమ్ మెయింటైన్ చేస్తూనే ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో మరమరాలను వేసి మళ్ళీ లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇక్కడ మనం నార్మల్గా కారానికి బదులు ఎల్లిపాయ కారం కూడా యూజ్ చేయవచ్చు, మీ ఓపికను బట్టి ఇంకా చేసేసుకోవచ్చు. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా కారం కారంగా, ఉప్పు ఉప్పుగా, నాలాగా కోల్డ్ చేసిన వారికైతే ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. ఇంకా దీంట్లో మనకు కావాలి అని అనుకుంటే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని తినొచ్చు, బాగుంటుంది. సబ్స్క్రైబ్.